అధ్యాయము పదమూడు వచనంలో యెహోషువ గ్రంథంలో చూసినట్టయితే, యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షంగా ఉన్నవాడివా, మా విరోధుల పక్షంగా ఉన్నవాడివా అని అడగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చున్నాను అనెను. ఈ విధంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తూ ఉంది లేఖనము. అయితే దేవుడు ఏం చేస్తాడంటే, బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నమాట, యుద్ధము మనుపక్షంగా దేవుడు చేస్తాడు. ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. మనం యుద్ధం చేయొద్దు, మనం యుద్ధం చేయొద్దు, మనం కొట్లాడొద్దు, మనం గొడవలు పడొద్దు. బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నమాట, ఆ, న్యాయం చేసేవాడు ఉన్నాడు, నీతిమంతుడు ఉన్నాడు, సకల సృష్టిని సృజించిన వాడు ఉన్నాడు. నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సృజించున్నాడు. ఆ సృజించిన దేవుడు చూసినట్టయితే ఆయన ఒక జడ్జిగా ఉన్నాడు. ఈ భూపరమైన జడ్జీలు వేరు, ఆయనే నిజమైన జడ్జి. ఆయన మన అందరి పట్ల ఏం చేస్తూ ఉంటాడంటే న్యాయాధిపతిగా ఉన్నాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరి పట్ల నిజమైన న్యాయాధిపతి. ఆయన ఏం చేస్తాడంటే మన పట్ల యుద్ధం యుద్ధం చేస్తూ ఉంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మనం పర్ఫెక్ట్ అయితే, బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నమాట, మనం పర్ఫెక్ట్ అయితే ప్రభు ఏం చేస్తాడంటే మన పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడంట. మరి శత్రువుతోటి ఎవరు యుద్ధం చేస్తారు? దేవుడే యుద్ధం చేస్తాడంట. బైబిల్ గ్రంథం ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా. ఆ దినము దేవుని ప్రజలు చూసి చూసినట్టయితే ముందుకు నడుస్తున్నప్పుడు దేవుడు విడుదల ఇచ్చిన తర్వాత వారికి మరి దేవుడు కానానికి నడిపిస్తా ఉంటే మరలా శత్రువు వారిని పట్టుకెళ్ళడానికి వచ్చున్నాడు. చివరికి వారు సముద్రంలో నడుస్తూ ఒడ్డుకెళ్ళారు. చూసినట్టయితే ఈ శత్రువులతోటి దేవుడే యుద్ధం చేస్తున్నాడు. వాక్యం సెలవిస్తున్నమాట, శత్రువులైనా చూసినట్టయితే ఐగుప్తులతోటి దేవుడు యుద్ధం చేస్తున్నాడంట.